అనంతపురం J N T U లో ఎనిమిది నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు చేయనున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి వినోద్ కుమార్ తెలిపారు. ఇరవై గదుల్లో ఓట్ల లెక్కింపు నిర్వహిస్తున్నామన్నారు. పోలింగ్ రోజున జరిగిన అల్లర్లను దృష్టిలో పెట్టుకుని పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశామని చెప్పారు. ఓట్ల లెక్కింపు గదిలో నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించే ఏజెంట్లపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మూడంచెల భద్రతను ఏర్పాటు చేశామంటున్న అనంతపురం జిల్లా ఎన్నికల అధికారి వినోద్ కుమార్తో మా ప్రతినిధి ముఖాముఖి.
J N T U లో ఎనిమిది నియోజకవర్గాల సంబంధించి ఓట్ల లెక్కింపుకు సర్వం సిద్ధమైంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయన్న విషయంపై మనతో జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ ఉన్నారు. సార్, ఎన్నికలకు ఓట్ల లెక్కింపు సంబంధించి ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి ఏంటి?
ఈ మొత్తం ఈ ఏరియాని కంట్రోల్లో తీసుకొని మనకి ఎక్కడెక్కడ బ్యారికేడింగ్ కావాలి, బ్యారికేడింగ్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయింది. రేపు లెక్కింపులో మనం డిప్లాయ్ చేసినటువంటి అధికారులు వాళ్ళ వాళ్ళ ఆర్ఓస్ పరిధిలో వారు కూడా ఒక డ్రెస్ రిహర్సల్ చేసుకుంటారు. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయా, స్టేషనరీ ఉన్నాయని కూడా ఒకసారి చెక్ చేసుకుంటారు. సో దీంతో పాటు కౌంటింగ్ రోజు మనకు కావాల్సినటువంటి మీడియా రూమ్ ఉండొచ్చు, అన్ని మీడియా వారికి, క్యాండిడేట్స్కి రౌండ్ వైజ్ రిజల్ట్స్ ఇవ్వడానికి, ఇవన్నీ కూడా ఏర్పాట్లు ఆల్రెడీ అయినాయి, ఇంక్లూడింగ్ ఫైర్ డిపార్ట్మెంట్ వెహికల్స్ మరియు అంబులెన్సెస్.
మొత్తము అంటే అనంతపూర్ పార్లమెంట్ సంబంధించి ఏడు నియోజకవర్గాలు, హిందూ పార్లమెంట్ హిందూపురం పార్లమెంట్ సంబంధించి రాప్తాడు కూడా ఇక్కడే జరుగుతుంది అంటున్నారు. ఈ అసెంబ్లీ పార్లమెంటు ఓట్ల లెక్కింపు ఎలా, టేబుల్స్ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
మనకు ఇక్కడ మూడు బ్లాక్స్ ఉన్నాయి. సో ఒక బ్లాక్లో తాడిపత్రి, గుంతకల్, రాయదుర్గం అసెంబ్లీ మరియు పార్లమెంట్ రెండు గదులు, ఇంకొకటి పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ గది ఈ మెయిన్ బ్లాక్లో ఉంటుంది. ఇంకొక బ్లాక్లో ఉరవకొండ, కళ్యాణ్ దుర్గం, సింగనమల అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ ఉంటాయి. ఇంకొక బ్లాక్లో అనంతపురం అర్బన్ మరియు రాప్తాడు ఉంటుంది. ఇప్పుడు చూసుకుంటే అన్ని పద్నాలుగు టేబుల్స్ ఉన్నాయి ఈవీఎంకి. ఉరవకొండ మాత్రం పద్దెనిమిది టేబుల్స్ ఉన్నాయి. సో కాబట్టి అసెంబ్లీ ఉరవకొండ దాదాపు ఒంటి గంటకి రిజల్ట్ వచ్చేస్తుంది.
మొత్తం ఏడు అసెంబ్లీలు, పార్లమెంటు రిజల్ట్ ఫైనల్ వచ్చేటప్పటికి ఏ టైం అవుతుంది?
మొత్తం వచ్చేటప్పటికి సాయంత్రం ఆరున్నర అవుతుంది. అంటే మనము ఇది ఒక క్యాల్కులేషన్, బట్ యాక్చువల్లీ అధికారులు స్టార్ట్ చేసి పనిచేసేటప్పుడు బహుశా ఫస్ట్ రౌండ్కి కొద్దిగా ఎక్కువ టైం చేస్తే నెక్స్ట్ రౌండ్కి కొద్దిగా స్పీడ్ అప్ అవ్వచ్చు. సో దాన్ని బట్టి we will see if we can give it little early, but six thirty P M ఇప్పటికి మనం అనుకుంటున్నాం.
ఈసారి రాజకీయ పార్టీ నాయకులు కొంతమంది అంటే మీకు ఎన్నికల అధికారులకు ఛాలెంజింగ్ చేసినట్లు ఏజెంట్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, నిబంధనలు పట్టించుకోవద్దని. దానికి సంబంధించి మీరు ఎలా దృష్టి పెట్టారు? ఈసారి ఒకవేళ అలాంటి వాళ్ళు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఏజెంట్లు వస్తే ఏంటి పరిస్థితి?
చాలా సింపుల్ అండి. దీనికి మనకేంటంటే ఎన్నికల కమిషన్ గైడ్ లైన్స్ ఉన్నాయి. సో మీ అందరికీ తెలుసు, ఈ ఓట్ల లెక్కింపు అనేది కంటిన్యూస్ ప్రాసెస్. అక్కడ ఎక్కడ కూడా బ్రేక్ అవ్వడానికి వీల్లేదు. సో ఎవరైనా లోపల గొడవ చేస్తే, ఇన్ ఇంక్లూడింగ్ వాయిస్ రైజ్ చేసినా కూడా ఇది ఆ ప్రక్రియని ఆపే ఒక కార్యక్రమం అని వాళ్ళని ఇమ్మీడియట్గా ఆర్ఓ లోకల్గా ఉన్నటువంటి అంటే టియర్ వన్ బయట అందుబాటులో ఉన్న ఆఫ్ పోలీస్ ఆఫీసర్ని పిలుస్తారు. అక్కడి నుంచి వాళ్ళు రిమూవ్ చేస్తారు. సో రిమూవ్ అయిన తర్వాత then we'll continue the election process, counting process.
Polling రోజు తాడిపత్రిలో సంఘటనలు, రాళ్ల దాడుల సంఘటనలు జరిగాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎలాంటి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు?
ముఖ్యంగా లాస్ట్ రెండు మూడు వారంలో చాలా డీటెయిల్డ్గా మనము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము. Maximum number of bind overs చేశాము. గ్రామ స్థాయిలో మీటింగ్స్ పెట్టాము. పీస్ కమిటీ మీటింగ్స్లో లోకల్ లీడర్స్ ఉండొచ్చు లేదా పార్టీస్ ఉంటే వాళ్ళతో సంతకం తీసుకున్నాము దట్ మీరు శాంతి భద్రతని కాపాడతారని. రెండు వందల డెబ్బై లొకేషన్స్లో సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసి ఆ ఫీడ్ మాకు ఆల్రెడీ ఇప్పుడు కంట్రోల్ రూమ్కి వస్తూ ఉంది. సో ఇవి మనకు క్రిటికల్ లొకేషన్స్ అని అనుకున్నాం. మూడు వందల పద్దెనిమిది గ్రామాలు మనకు సమస్యాత్మక అనేది ఏమొచ్చింది లా అండ్ ఆర్డర్ పరంగా, అక్కడ గ్రామస్థాయి అధికారులు అలర్ట్గా ఉండి అవర్లీ రిపోర్ట్ ఇస్తారు ఓట్ల లెక్కింపు కంప్లీట్ అయ్యేదాకా. ఇట్లా జిల్లా యంత్రాంగం మొత్తం అప్రమత్తంగా ఉంది. కేంద్ర బలగాలు కూడా వచ్చాయి. సో మనం తాడిపత్రినే మాత్రం కాదు, మొత్తం జిల్లాని యాజ్ ఎ యూనిట్ అని తీసుకొని అన్ని రకాల అంటే లీవింగ్ నో స్టోన్ అన్టర్న్డ్ ఏర్పాట్లు మేము చేశాం.
ఈ కౌంటింగ్ కేంద్రంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశామని, ఏజెంట్లుగా వచ్చిన వాళ్ళు ఎక్కడ అంటే గట్టిగా వాయిస్ రైజ్ చేసి చేసినా కూడా వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకునేలా, కేసులు నమోదు చేసేలా పోలీసులకు ఆదేశాలు ఇచ్చామని జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం J N T U నుంచి.